దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నేటి దేవుని మాటగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనము, మా అనుదిన ఆహారము మాకు దయచేయుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, మన దైనందిక జీవితంలో మన కుటుంబంలో మనకి చిన్నపిల్లలు ఉన్నారు. మన పిల్లలు ఉండినప్పుడు ఆ పిల్లలకి వారు ఏం కావాలో వారు మనల్ని అడగలేరు, వారు ఏం కావాలో వారు మనకు చెప్పరు. కానీ ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఆ పిల్లల యొక్క మనోభావాలను, ఆ పిల్లల యొక్క ఆ ప్రవర్తనను, వారి యొక్క ముఖ కవలికలను, వారి యొక్క సింటమ్స్ను మనం గమనించి ఏ రోజున వారికి ఏ సమయమందు ఆహారం కావాలంటే ఆహారము, నీళ్లు కావాలంటే నీళ్లు, నిద్రకు సమయం అయిందంటే ఆ సింటమ్స్ను మనం గుర్తుపట్టి వారికి ఏమి కావాలో వారి అవసరతలన్నీ కూడా మనం తీరుస్తూ ఉంటాము. అలాగనే మన తండ్రి అయినటువంటి దేవుడు నీ నా జీవితంలో, ఆయన బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మన జీవితంలో మనకి ఏమి అవసరమో, మనకి ఏమి కొరత ఉన్నదో, మనకి ఏ అక్కర ఉన్నదో ఆయన ఎరిగి మన అవసరతలను, మన అక్కరలను ఎరిగి ఆ అక్కరలను తీర్చేటువంటి దేవుడు. కనుక ఈ లోకంలో చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తూ ఉన్నాం? లౌకిక సంబంధమైనటువంటి విషయాల కొరకే మనం ఎక్కువగా ప్రయారిటీ మనం ఇస్తూ ఉన్నాము. ప్రియమైన వారులారా, ఈ లౌకిక సంబంధమైన ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏం కట్టుకుందుమా అనేటువంటి విషయాల కొరకే మనం మనసు పెడుతూ ఉన్నాము. వాటి కొరకే మనం ఎక్కువ ప్రయాసపడుతూ ఉన్నాము. వాటి కొరకే మనం ఎక్కువ సమయాన్ని మనం కేటాయిస్తూ ఉన్నాము. అందుకే ప్రభువారు అంటాడు, మీరు క్షయమైన ఆహారము కొరకు మీరు కష్టపడకుడు గాని అక్షయమైనటువంటి ఆహారము కొరకు మీరు కష్టపడుడి. దేవుని బిడ్డలారా, క్షయమైనటువంటి ఆహారం మనం ఈరోజు భోజనం చేస్తాం, మరలా మనకు ఆకలి అవుద్ది. కానీ అక్షయమైన ఆహారము దేవుని యొక్క జీవ వాక్యము. ఆ జీవవాక్యమైనటువంటి ఆ దేవుని వాక్యమును సంపాదించుకోవడానికి నువ్వు ప్రయాసపడాలి. ఆ జీవవాక్యమైనటువంటి క్రీస్తుని నీ జీవితంలో సంరక్షకునిగా అంగీకరించడానికి నువ్వు కష్టపడితే ఆ జీవవాక్యమైన ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను నిత్య జీవానికి వారసులుగా చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్.